అసలు వెంకటరమణుడుగా ఆయన రెండు ప్రాంతాల్ని ఉద్ధరించాడు. ఒకసారి అక్కడ శేషశైలం మీద కూర్చున్నాడు. రెండవసారి ఉద్ధరించినప్పుడు గోదావరి కృష్ణ నదుల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో మళ్ళీ ఇంకొక శేషాచలం ఉంది, అదే ద్వారకా తిరుమల. చిన్న తిరుపతి చిన్న తిరుపతి అంటాం మనం. ఆ ద్వారకా తిరుమల క్షేత్రంలో ద్వారక మహర్షి అనబడేటటువంటి ఋషి తపస్సు చేశారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదదర్శనం కోసమని. ఆయన మీద పెద్ద పుట్ట పట్టేసింది. పుట్ట పడితే నువ్వు ఈ పుట్టలోనే ఉండి నా పాదములను దర్శనం చేస్తూ నా పాదములకు అర్చన చెయ్యి అని స్వయంభూమూర్తిగా ద్వారకా తిరుమలలో తనంత తాను వెలిశాడు వెంకటరమణుడు. అందుకే ఇక్కడ వరకే ఉంటారు, ఈ పై వరకే కనపడతారు, ఈ లోపల కనపడరు. ఆ మిగిలిన భాగం పుట్టలో ఉంటుంది. ఇప్పటికీ ఆ పుట్టలో ద్వారక మహర్షి కూర్చుని ఆయన పాదములకు అర్చన చేస్తుంటారు అని. ఇక్కడ వరకే ఉన్నటువంటి మూర్తికి నిత్యాభిషేకం చెయ్యడం, అలంకారం చెయ్యడం చాలా కష్టమని, చాలా చాలా అరుదైనటువంటి విషయం. ఒకే దేవాలయంలో ఒకే విమానంలో ఒకే మూర్తి రెండుగా ఉంటాడు. పుట్ట వరకు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారు ఒకరు, పాదాల వరకు కనపడేటట్టుగా వెనక పీఠం మీద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారు ఒకరు. అందుకే మీరు ద్వారకా తిరుమల ఎప్పుడైనా ఫోటో చూస్తే ఇద్దరు వెంకటేశ్వర స్వామి వారులు ఉంటారు. ఇద్దరు వెంకటేశ్వర స్వామి వారులు ఉండడానికి కారణం అది స్వయంభూక్షేత్రం. ద్వారక మహర్షిని అనుగ్రహించడానికి ఆయన తనంత తాను వ్యక్తమై మనకి దగ్గరలో మళ్ళీ ఇంకో తిరుపతి క్షేత్రాన్ని ఇచ్చారు.